నమస్తే బో, నేనే మీ రాయలసీమ బిడ్డ. రోజు ఒక మనిషిని కలిసినాము, చాలా పాపులర్, చేపలు పట్టకపోతున్నాము. ఎట్టెట్లుంటుంది కథ ఒకసారి ఆ మనిషిని చూడండి.
Hey bros, good morning bros. Enjoy man. నేను టుడే అనిల్ గారు క్లాస్మేట్. ఈ ఛానల్ మీకు తెలుసు, ఇప్పుడే కొత్తగా పెట్టినాడు. ఎంజాయ్ లైఫ్, ఈయనకి సపోర్ట్ చేయండి, బాగా దిగుతున్నాను బ్రోస్. అనిల్ ఛానల్ పేరు ఏం పేరురా?
రాయలసీమ బిడ్డ.
రాయలసీమ బిడ్డ బ్రో. ఈయన యొక్క దౌడకేసిన బ్రో, ఈయన యొక్క పండుగ అందరికి ఎంజాయ్ బ్రోస్.
ఇంకా సూత్రప్ప ఎట్లా ఉంటుందో, ఏం చేపలు ఎట్లా పడతాము, ఇంకా మన ఆయన ఏమేం చేస్తాడో కథ మీకంత మంచి ఫన్ ఇచ్చే ట్రై చేస్తాం ఇద్దరు కలిసి, సరేనా?
పోగు ముందు మాదిరి ఎర్రలతో కదా పడుతున్నది, పిండితో పడుతున్నాము. అందుకే అంగడికి వచ్చినాము. మైదా పిండి బెల్లం చేసి కొనుక్కునేకి లెక్క కట్టేసి బయటకు వచ్చేసినాము. మూడు కిలోమీటర్ల ఊర్లో నుండి బయటికి పోవాలా. కమ్మూరుపల్లిలోకి వచ్చినాము. కమ్మూరుపల్లి ఊర్లోకి పోయి ఊర్లో నుండి బయటికి పోవాలా రెండు కిలోమీటర్లు. బండి ఆడ పెట్టేసి కొండ ఎక్కుతున్నాము చాలా కష్టపడి.
హే బ్రో పండుగ ఇవి రేణుకాయల చెట్టు బ్రో. నీళ్ళు దప్పికైతే కొండలేక వచ్చినప్పుడు రేణుకాయలు పీక్కొని తినండి బ్రోస్, ఎందుకంటే దప్పికొండవు. ఎంజాయ్ చేయొచ్చు. దౌడకేసిన నీళ్ళు బాగా.
మంచి విషయం చెప్పినాడప్పా. ఎక్కడైనా బయటకు వచ్చినప్పుడు రేణిగాలు తింటే ఇంకా నీళ్ళు తప్పిగా ఉంటాయి, ఇంకా ఇట్లా పాలు అయిపోండి అంతే. ఇంకా
లొకేషన్ మాత్రం చూసేకి బోలే ఉందా పోవు.
బాబా వచ్చేసాం, ఇదే ప్లేస్. తీస్తాను ఆయుధాలు, దీంట్లో పిండి గిండి అన్ని ఉన్నాయి, కలపాలి ఇంకాను.
ఇక్కడ కేలాలేచ్చు, వల లేకూడదు. ఒకవేళ వల లేస్తే కొంకుల్లే కెరగదింగుతారు. ఇవి స్ప్రింగ్ కేలాప డబ్బా కట్టింటారు.
ఏదో రకరకాల పిండి, మైదా పిండి, బెల్లం కూడా దానికి బాగా రుచిగా ఉండే చేపకి.
అవేంటో పొడుగులు కూడా కలిపినాడు.
ఎస్ బ్రో పండగ.
నువ్వు పండగంటే నేను పార్టీ మంట. నేను కూడా ఏందోటి పని చేయాలి కాబట్టి నీళ్ళు తీసుకొని వచ్చిన పిండి కలిపేకంటే దాంట్లోకి అవసరం. అనుగ్గా కలుపుకున్నాక రింగు చుట్టూ అంతా మెత్తిల్ల బాగా గట్టిగా దారం సిక్కిడి పిచ్చుకొని నీళ్ళకి ఇసిరినాడపా వంట. ఇసిరినాక దారం టైట్ గా బిక్కోలా, అప్పుడే చేప పడుతుందో లేదో తెలుస్తుంది. వేసిన పది నిమిషాలకు చేప బీకింది. దాన్ని పీకినాడు, గౌరీ పడింది ఫస్ట్ బోని. అది తీసుకుని పోయి సంచిలోకి వేసినాడు. ఏంటికంటే మళ్ళీ చెడిపోక ఉన్న చేప మళ్ళీ ఇసిరినాడు ఇంకోసారి. చెరువు కోర్సు రెక్కలు ఆరబెట్టుకుంటాను. మళ్ళీ కొంచెం కొట్టి పడినప్ప
బ్రో పండగ నీ యొక్క అర్ధ కేజీ గౌరీ బ్రో. ఇప్పుడు ఒకటి దెంగుతున్నాం.
అర్ధ కేజీ పైన ఉంది ఇది.
Enjoy life.
అది కూడా సంచిలోకేసి ఇంకోటి పీకినాడు అప్ప చేప. సంచిలోకి వేయకుండా పక్కన వేసినాడు. ఏంటి కనుక్కోద్దండి, బుజ్జి బుజ్జిగుంది. దీన్ని కాల్చుకుని తినాలి ఇప్పుడు. ఇట్లా కాల్చుకుని తింటే మీరు కూడా కమెంట్ పెట్టండి. ఈడే కట్లు కూడా ఉన్నాయి కాల్చుకునేకి. నేను కొడతాను. ఇంతలో మనోడు పట్టాపైలు క్లీన్ చేస్తాడు. నేను రాళ్ళు పెట్టిన పొయ్యికి కోసినాక బాగా నీళ్ళల్లో కడుక్కొచ్చకపోయినాడు.
ఎంజాయ్. ఎంత ఉప్పు కారం తెచ్చుకున్న బ్రో, మర్చిపోయి వచ్చినాం. ఎంజాయ్ టుడే పండగ.
మంట చేసి కట్లు పెడతాడు. నేను వెలిగించినాను. బాగా మండుకొని నీపులు పని మనోడు కట్టి తీసుకుని మన నోట్లో కట్టి పెట్టి మంట మీద పెడతాడు. అట్లా ఇట్లా తిప్పి బాగా కాల్చిన. మన దగ్గర ప్లేట్లు లేవు కాబట్టి బండ కడుగుతాను, దాని మీద పెట్టుకొని తినేకి.
మొత్తానికి అయిపోయింది, తినాలి. ఇంక ఇప్పుడు ఎట్లుంటుంది చూద్దాం.
బయట ఎప్పుడన్నా ఇట్లా చేసుకున్నప్పుడు పోయి అర్పేసేది నేర్చుకోండి అప్ప, ఎందుకంటే అడవి అంతా అంటుకుంటుంది.
నీ యొక్క పొగల పొగలు బ్రో. నీ యొక్క చేప రాయలసీమలమ్మ. నీకు పచ్చిమిరకాయ ఎర్రగడ్డ వేసుకొని నీకు ఉప్పు వేసుకుని దెంగి తినులమి రాయలసీమలం బ్రో. నీ యొక్క పండగ.
నేను కూడా ఇప్పుడు పిల్లప్పుడు తిన్నా, మళ్ళీ ఇప్పుడు తింటాను. చూద్దాం రుచిగా ఉందేమో లేదో. భలే ఉందప్ప.
అట్లుంటుంది అంతా మొరటకేసుకుని మంది వ్యవహారము చూద్దాం ఇంకా.
హే బ్రో పండుగ ఎంజాయ్ ఎక్కువ బ్రో. గౌరీలో అయిపోద్దు, ఐదు కేజీల పైన ఉంటాయి బ్రో.
అట్లా బా. ఇంకా వీడియోలు నచ్చితే లైక్ షేర్ కొట్టి ఫాలో కొట్టండి. వీడియోలు అందిస్తాను ఉంటాం ఇట్లాంటి వెరైటీ ఇవన్నీ.
ఓకే బ్రో పండగ.